హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనము ఈవినింగ్ స్నాక్స్ కింద ఎగ్ బజ్జీ ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం అయితే నేను ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. అవి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాను. 4 ఎగ్స్ అవి పక్కకి చల్లారేంత వరకు పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక 2 కప్పులు శనగపిండిని తీసుకున్నాను. దానిలోకి మనకి టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెము వాము, కొంచెము జీలకర్ర, కొంచెము మనకి ఎండుకారం, అది ఆప్షనల్ అండి, ఎవరిష్టం వాళ్ళది, ఆప్షనల్. నేనైతే టేస్ట్ కోసం అని చెప్పి కొంచెం ఎండుకారం వేసాను. దాంతోపాటు కొంచెం గరం మసాలా వేసాను. ఇది ప్లెయిన్గా ఉంటుంది కదా, అందుకొరకు అని చెప్పి నేను గరం మసాలా వేసానండి. ఇదిగోండి, ఇవన్నీ మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని దీన్ని మనము పకోడీల పిండిలాగా కలుపుకుందాము. ఇదిగోండి, చూసిన విధంగా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా. చూసారు కదా, ఉండలు లేకుండా ఒకటే వేలో కలుపుకుంటూ ఉండాలి. చాలా స్మూత్గా వస్తాయండి. ఈ ఉండలు ఉంటే ఏమవుతుందంటే మనకి ఆయిల్ అనేది ఖరాబ్ అవుతూ ఉంటుంది. సో కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. సోడా ఉప్పు వేసుకున్నానండి, బేకింగ్ సోడా, అది కూడా ఆప్షనల్. అది వేసుకుంటే కొంచెం ఆయిల్ అనేది పీలుస్తూ ఉంటుంది, క్రిస్పీగా వస్తాయి. అది ఆప్షనల్ అండి. ఇగో చూసారు కదా, నేను 4 ఎగ్స్ తీసుకున్నాను కదా, అవి హాఫ్ హాఫ్ కట్ చేసుకొని ఇదిగోండి చూసిన విధంగా మనము పిండిలో డిప్ చేసుకుంటా వేసుకుంటూ ఉండాలండి. ఇవి లేయర్ అనేది పైన లేయర్ అనేది గట్టిపడాలి కాబట్టి కొంచెము వేడి వేడి ఆయిల్ అనేది దాని మీద పోస్తూ ఉంటే కనుక లేయర్ గట్టిపడిద్ది. మళ్ళీ మనము సెకండ్ వైపు తిప్పుకునేటప్పుడు పచ్చిగా ఉంటే కనుక ఆయిల్ అనేది ఖరాబ్ అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా లేయర్ అనేది గట్టిగా అయ్యేంత వరకు ఉండి తర్వాత మనము రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి దాన్ని. ఇగో చూసారు కదా, ఇలా. ఇగోండి, ఎవరైనా మనకి అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు 5 నుంచి 10 మినిట్స్లో అయ్యే స్నాక్ అండి ఇది. ఇదైతే మనము పకోడీలు అనేవి రెగ్యులర్గా తింటానే ఉంటాము, ఆలు బజ్జీ కూడా తింటానే ఉంటాము. ఈ ఎగ్ బజ్జీ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బట్ తొందరగా అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, ఇంట్లో ఉన్న వాటితోనే మనము వాటిని చేసేసుకోగలుగుతాము. ఇగో చూసారు కదా, ఇగోండి నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ని కూడా వేసేసుకుందాము. ఇగోండి, ఒకటే ఎగ్ బజ్జీ అయితే కొన్ని అవుతాయి కాబట్టి దానికి కాంబినేషన్ కింద నేను ఆనియన్ పకోడీ కూడా రెడీ చేశాను. ఇదిగోండి చూసారు కదా, ఇవి ఆరిన తర్వాత జస్ట్ కొంచెం పక్కకు పెట్టుకొని ఇగో ఇలా దీనికి పైనుంచి కొంచెం గరం మసాలా పొడి, కొంచెం ఆనియన్స్, ఇదిగోండి చూసారు కదా, కొంచెం లెమను పిండుకుంటే కనుక మనకు బయట స్ట్రీట్లో దొరుకుతాయి కదండి, అలానే ఉంటాయి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇది మనం బయటికి వెళ్ళినప్పుడు ఎగ్ బజ్జీ అనేది తింటాం కదా, అలా ఉంటుందండి టేస్ట్ అనేది. ఇంకా చూసారు కదా, పైనుంచి నిమ్మకాయ ఒక్కటి చిన్నది పిండుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, ఇది ఇలా ఉంటే కనుక కొంచెం పిండి కలుపుకొని ఆనియన్ పకోడీ అనేది వేసానండి. అది కూడా ఇవి పచ్చిమిర్చితో కాదు, ఇది కూడా ఓన్లీ ఎండు కారంతోనే వేసానండి. ఇప్పుడు మనం రెగ్యులర్గా పచ్చిమిర్చితోనే తీసుకుంటూ ఉంటాం కదా, సో కొంచెం డిఫరెంట్గా మసాలా పొడి కొంచెం ఎండుకారం వేసి వేసేసాను. దీనికి కాంబినేషన్లో మరీ అవి కొన్ని అవుతాయి కాబట్టి దీని కాంబినేషన్లో బాగుంటాయి అని చెప్పి మన ఇంటికి చుట్టాలు వస్తే ఇవి వాళ్ళకి స్నాక్స్గా చేసి పెట్టానండి. ఇంకో చూసారు కదా, మేమైతే ట్రై చేసామండి, చాలా బాగా వచ్చాయి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగోండి చూసారు కదా.